పార్వతీపుత్ర మృక్యద భక్తితోడ పర్వమితిగాంచ అవధాన భాగమందు సర్వులను మెచ్చుచుండంగ చక్కనైన చతుర చతురాతి భాషణోత్సాహమిమ్ము. అవధానము అంటే ఏమిటి? అంశములలో ఉండే సౌలభ్యము ఏమిటి? క్లిష్టత ఏమిటి అనే అంశాల్ని 4 రోజుల నుండి చర్చించుకుంటూ వచ్చాం. ఇవాళ నాకు ఇంకో కొత్త ఊహ వచ్చింది. ఈ తాడు లాగడం పెడతారు, అటు ఎనమండుగుని ఇటు ఎనమండుగుని తగ్గాపోరు. అయితే యనమండుగురిలోనూ వీడు యనమండుగురిలోనూ ఒక నాయకుడు ఉంటాడు, అటు యనమండుగురిలోనూ ఒక నాయకుడు ఉంటాడు. ఈ నాయకుడే అవధాని. యనమండుగురు పుచ్చుకైతే యనమండుగురు కంటే ఇంకోటి తొమ్మండుగురు పోని ఒకడు అవధాని, యనమండుగురు లాగేవాళ్ళు. అలాగే ఒకడు అవధాని యనమండుగురు పుస్తకులాగా ఒకడు నాయకుడు యనమండుగురు లాగేవాళ్ళు. ఈ అవధాని ఒకడు లాగేస్తే తాడు రాదు, అటైనా సరే ఇటైనా సరే. అటు తాడుకి అందరూ ఎలా సాయం చేయాలో అవధానికి రాష్ట్రీకులు కూడా అలా సహకారం అందజేసిన అవధాన విజయాన్ని పొందుతాం, తథ్యం అది. కాబట్టి రాష్ట్రీకుల్ని చాలా దిట్టమైన వాళ్ళని, అవధానితో సమానమైన వాళ్ళని ఎన్నుకుంటారు.
సభకు నమస్కారం. గురువు గారికి పాదాభివందనం చేస్తూ నా అంశం దత్తపదిలో INDRAJA, RASHMI, ఆది, సుధీర్.
రష్మి వచ్చిందే, ఆది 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 ఉన్నాడు.
ఆది ఆది సుధీర్. ఈ 4 పదాలు ఉపయోగించి భారతార్థం స్వేచ్ఛా ఛందస్సులో ఒక పద్యం చెప్పాల్సి ప్రార్థన.
రాముగారు రాముడిలాగా
చాలా బాగా
ఆది తర్వాత ఏమన్నారు? 3 4 సుధీర్.
సుధీర్ అండి.
సుధీర్.
భారతార్థంలో రావాలి. ఏ ఛందస్సు?
స్వేచ్ఛ ఛందస్సు.
స్వేచ్ఛ. పోలే డాక్టర్ మొట్టమొదటి పదం ఏంటండి? ఇంద్రజ.
రష్మి.
ఇంద్రజ, రశ్మి,
ఆది,
ఆది, సుధీర్. భారతార్థంలో ఇంద్ర జయమంద భారతమెప్పుడు చదువా. అసలు భారతానికి జయమును, జయ భారతం, జయము అనేది పేరు భారతానికే. ఇంద్రజాలు ఇచ్చారు సత్యనారాయణ. ఇంద్ర జయమంద భారతం ఎప్పుడు చదువ రశ్మి సూర్య రశ్మి హృదయాన ప్రాకుచుండు. అందుకనే భారతాన్ని మా గురువర్యులు ఆస్వాదన అధ్యక్షులు, సంస్థాపక అధ్యక్షులు గొట్టుముక్కల సత్యవెంకటనరసింహ శాస్త్రి గారు భారతాన్ని పెట్టారు. అలాగా చంద్రశేఖర్ గారు పెట్టారు. ఇంకా ఎవరెవరు పెట్టారు, చాలా మంది. మనకి ఇక్కడ కాబట్టి అలా భారతదేశం అంతా కూడా భారతం జరుగుతూనే ఉంటుంది. అందుకని ఆ జయ భారతం దాని పేరు. భాగవతం పెట్టారు, రామాయణం పెట్టారు, అన్ని కూడా పెట్టారు. అలాగా అవి నిత్య నదీ ప్రవాహాలు అవన్నీ. ఇంద్ర జయమంద భారతమెప్పుడు చదువ రశ్మి సూర్య రశ్మి హృదయాల ప్రాకుచుండు. ఆది నుండి చదువంగ నందమునకు. కొంచెం చదివితేనే హృదయాల్లో రశ్మి, సూర్యరశ్మి అంత బాగా వెలువస్తుంది. ఆది నుండి చదువంగ నందమునకు వాడే సుధీరుడగుచుండు వేడుకగును. అందుకని ఇక్కడ మనం వినేవాళ్ళకి సందేశం కూడా ఇవ్వాలి కాబట్టి ఇలాంటి దత్తపదులు నాలుగు పదాలు ఇస్తారు, ఏవో వ్యస్త పదాలు ఇస్తారు. రామాయణం గురించి చెప్పమంటారు, భారతం గురించి చెప్పమంటారు, భాగవతం చెప్పమంటారు, అన్య భాషా పదాలు ఇస్తారు, ఏది తోస్తే అది ఇస్తారు. అందుకని ఒక రాయి విసరడానికి విద్యుక్తి అయిన వాడు
అలాగే మరి DCS channel ద్వారా ప్రసార మాధ్యమం ద్వారా మన యొక్క అవధాని బాగా ప్రచారం చేస్తున్నటువంటి దాడి చంద్రశేఖర్ గారికి వారికి నమస్కరిస్తూ, అందరు కూడా ప్రేక్షకులకి అందరికీ నమస్కరిస్తూ, సరే ఎంతవరకు మీరు దత్తపద అంశాన్ని చాలా విపులీకరంగా చాలా వివరించారు. తర్వాత ఆసు అనేటువంటి ఒక అంశం కూడా ఉంది. అష్టావధానంలో ఆసు అంటే మరీ తేలిగ్గా ఆసే కదా అప్పుడు చెప్పేద్దాం అంటే తేలిక భావం కనిపిస్తుంటుంది. మన సమస్య చూసుకోవాలి, నిషిద్ధాక్షరం చూడాలి, వ్యస్తాక్షరం చూడాలి అని అనుకుంటారు తప్ప, నెస్తాక్షరం చూడాలనుకుంటారు తప్ప ఆసు కదా అప్పుడు చెప్పేద్దామని చెప్పేసి అనుకుంటారు. కానీ ఏమిటంటే అష్టావధానానికి విజయం కలిగించేది ఆ వాడి వేడి మనకి జిగిబిగి ఇక్కడే మనం చూపించడానికి అది బ్యాంక్గా వెళ్తేనే అవధానం అది విజయం అయినట్టు అనుకుంటాను నేను. అలాగే మన జీవితంలో కూడా ఉండాలి. మనకి జీవితంలో కూడా ఆ నాలుగు లక్షలు ఉంటాయి, ఆ వాడి వేడి దిగి బిగి ఉంటే కానీ అవధానం విజయం, జీవితం కూడా విజయం అయినట్టు కాదు. మరి నా యొక్క ఆశ మీరు అంతా వడివడిగా చెప్పాలని ఆశిస్తూ, మన జీవితానికి, మానవ మనుగడకి ప్రేమ మాధుర్యం అవసరమా లేదా యాంత్రికమే సరిపోతుందా? ఈ భావాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఒక కేటగిరీ లేదా ఆట వేదలో ఒక ఆసుపత్రి చెప్పమని ప్రార్థన.
ధనము విద్యను పొందంగ ధాత్రిలోన, ధనము విద్యను పొందంగ ధాత్రిలోన. రెండింటికి అవినాభావ సంబంధం అండి. ధనం ఉంటేనే విద్య వస్తుంది, విద్య ఉంటేనే ధనం వస్తుంది. అలాగే విత్తు ఉంటేనే చెట్టు వస్తుంది, చెట్టు ఉంటేనే విత్తు వస్తుంది. అలాగా ధనము విద్యను పొందంగ ధాత్రిలోన యాంత్రికంబైన యాంత్రికంబైన జీవన మత్యవసరము. ఒక లఘు ఎక్కువైపోయింది. ధనము విద్యను పొందంగ ధాత్రిలోన చెప్పారు కదా, అధికారులు పట్టుకుంటాడని. అందుకని యాంత్రికంబైన బ్రతుకది అవసరము. అందుకని పరిగెట్టి 10 రూపాయలు సంపాదించాలి, పరిగెట్టి చదువుకోవాలి. ఎంచేతంటే సాధారణంగా ఇది న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా నేను తెలియజేసింది ఏంటంటే, ఎక్కడ ఏ సాహిత్య కార్యక్రమం అనండి, ఎక్కడ ఏ ఉపన్యాసం అండి, పౌరాణికమా లేకపోతే లౌకికమా లేకపోతే ఇంకోటా ఇంకోటా కాదు, ఏ సాహిత్య కార్యక్రమం అయినా ఏ అవధానాదులు అయినా కూడా చక్కగా అక్కడ చేరాలి, వినాలి. ఇవాళ బద్ధకంగా ఉంది అని ఒక కార్యక్రమాన్ని వాళ్ళు మానేస్తే ఎంతో కోల్పోతాం మనం. ఎందుకంటే ఇవాళ చాలా ఆనందంగా నిండుగా ఉంది, 10 మంది ఉన్నారు ఇక్కడ, మీ సంఖ్యలో ఉన్నారు జనాలు. అందుకని 10 మంది వచ్చారు కాబట్టి నిజంగా ఇవాళ వరకు న్యూస్ ఛానల్ నిన్న వరకు చెప్పిన కూడా చూసుకుంటారు మీరు అందరూ. నిన్నటి వరకు చూసిన, నిన్నటి వరకు నేను చెప్పిన విషయాలు వేరు. ఇవాళ చెప్పాను కదా, నా మిత్రుడు వచ్చాడు, ఇంకో మిత్రుడు వచ్చాడు, లేకపోతేనేమో ఆయన బ్రహ్మ విష్ణు మహేష్ స్వరూప్ వచ్చారు, అలాగే మీరు అందరూ తెలిసిన వాళ్ళు వచ్చారు. ఇవాళ కొంచెం ఉత్సాహంగా వెళ్ళిపోతుంది. అలాగే అవధాన సభ జనాన్ని బట్టి ఇంకా ఉత్సాహంగా కడుతుంది. మద్దాల వారికి స్వాగతం, స్వాగతం, స్వాగతమే. అంటే నేను ఏం చేస్తానంటే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు స్వాగతం సుస్వాగతం చదివి వస్తుంటాం, సుస్వాగతం అనుకోండి.
చమత్కారపు మెడుపు ఉంటుంది. అది
చక్కగా నానీగా చెప్పారు.
అలాగేదండి, అప్పటికప్పుడు చెప్పేటువంటి పద్యాన్ని చాటు అంటాం. అలాగే ఆసు అయితే అంటే అక్కడ కవి తన సొంతంగా చాటు అని చెప్తాడు, ఇక్కడ మీరు అడిగిన తర్వాత సమాధానం చెప్తారు.
అప్పటికప్పుడు చెప్పేది
ఇది ఇక్కడ ఆసు అంతే.
చాలా సంతోషం.
ధన్యవాదాలు.